Hi friends, welcome to our channel. Actually నేను చెప్పాల్సింది ఏంటంటే ఏం లేదు, మేము 2018లో ఒక షార్ట్ ఫిల్మ్ తీసాం, I true friend అని చెప్పి. పెద్దగా మేము పట్టించుకోలేదు దాన్ని, ఎందుకంటే యాక్చువల్లీ మా ఒక ఫ్రెండ్ నేమ్ నేను చెప్పలేను. ఇందులో అంటే ఈ షార్ట్ ఫిలింలో యాక్ట్ చేసింది ఆడే, మెయిన్ థింగ్ మెయిన్ వాడే, మెయిన్ క్యారెక్టర్ వాడు. సో వాడు ఉండడు అని మాకు ముందే తెలుసు, మనకి కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది, వాడు ఉండడు అని మాకు తెలిసే మేము షార్ట్ ఫిలిం తీయడం జరిగింది. యాక్చువల్లీ అది మాత్రం స్పెషల్గా వాడి కోసం తీయడం జరిగింది, వాడు గుర్తుగా. సో అది నేను మళ్ళీ ఈరోజు మన ఈ ఛానల్లో PSK ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ దాన్ని చూడండి, దానిలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయేమో గమనించండి, చెప్పండి, ఎలా చేయాలో చేస్తాం. ఇప్పటి నుంచి షార్ట్ ఫిలిమ్స్ తీస్తాం. Thank you so much for your support. Please subscribe the channel, video చూడండి.
A few days before.
మధ్య కాననే పడతలేరు, ఎటు పోతుర్రు అందరూ? ఒక్కడు కూడా కాలేజ్ అయినప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఒకడు కనిపిస్తలేడు.
ఏముందిరా, ఎవ్వని పనులు వానికే ఉన్నాయి, ఏం చేస్తాం అసలే మళ్ళీ కరోనా.
అరే కరోనా అంటే గుర్తుకొచ్చింది, మొన్న కరోనా పాజిటివ్ వచ్చిందంటే నిజమేనా?
ఏందిరా నువ్వు గట్లా అంటావు నాతోటి?
వద్దుగా నీ సోపతే వద్దు.
అరే కరోనా కరోనా అంటారు కానీ కరోనా టైంలో పైసలు ఇచ్చేటోడే కరువు అయిండ్రా.
అరే శేఖర్ గాడు ఉండు కదరా మనోడు, వానికి ఫోన్ చేయనా?
చేట్ వాడు ఇస్తాడు, రేపు అడుగుతూ ఉంటాడు మళ్ళా.
ఈ అవ ఏం కత్తి అన్నీ
కావాలంటే ఇప్పుడు ఫోన్ చేయి, ఇప్పుడు ఇస్తాడు, కానీ మళ్ళీ రేపే అడుగుతాడు చూడు.
ఎట్లా చేద్దామంటావురా?
వాంతోనే అయితే అంత కాదే కాదని.
అరే వాని గురించి పెట్టరు కానీ మనకు దివాకర్ గాడు ఉన్నారా, వాడు ఇస్తాడు, గ్యారంటీ ఇస్తాడు. వానికే ఫోన్ చేద్దాం.
అవునరా బాయ్, వాస్తవమే అది. వానికి చేద్దామా మరి ఫోను?
ఒకసారి ఫోన్ చేయడానికి ఫోన్ అయితే చెయ్యి ఒకసారి.
ఇక వానికి ఫోన్ చేస్తున్నారు రీ దివాకర్ గానికి.
చేయరా.
ఏడున్నావురా దివాకర్? ఇటు మన ఫామ్ హౌస్ దిక్కు రాకపోయినావు, కలుద్దాం. సరే దా. సరే సరే.
వస్తా అన్నారా?
వస్తానరా.
సరే.
అరే వాడు వస్తాడు కదా, పోదాం పో మనం.
అరే ఈ మామిడి తోట ఇటు ఇది, ఇగో ఇటు సైడ్ ఇది మొత్తం కూర్చోనీకి సూపర్ ఉంటుందిరా సిట్టింగ్ అయితే.
ఎప్పుడు నీకు తావులు లేదురా, నాకు అర్థం కాదు కానీ.
అట్లా ఉండాలి ఈ పైసల కరువులో కానీ.
మనం వచ్చింది ఎందుకురా? మళ్ళీ ఫోన్ చేయి.
అరే ఫోన్ చేయరా జల్దీ. చేస్తున్నా చేస్తున్నా.
అరే నీకోసం గంట సేపు అవుతుందిరా మేము వీడియో బట్టి.
నేను మీది పోయినా నాయన, నేను మీది పోయినా లెంకే లెంకే బండి కనబడుతుంది, మనసు కనబడుతుంది.
ఎంతసేపు చూడాలరా?
రామా ఫోన్ చేసిరంత
ఏ తాగుదామని పిచ్చిరా
ఏ తాగుదామని ఫోన్ చేసాం రా.
తాగిపోయారు మరి.
పైసలు.
పైసలు దగ్గర ఉన్నాయి. నీకు ఎందుకు ఫోన్ చేసినాం రా తానీకే మరి?
ఎన్ని కావాలి మరి?
అరే కావాలంటావరా, నువ్వు కూడా రావాలి కదరా.
నువ్వు రెండు ఫుల్ బాటిల్ మనం ఇచ్చినా తీసుకుంటాం మేము.
ఇప్పుడు నాకు పల్పి తీసుకురా. నీకు ఎన్ని కావాలి?
ఓ రెండు చిల్లర కావాలా?
2000. ఒక కాటన్ 2000 ఎందుకైతే?
కావాలి ఇక, మాకు చిన్న చిన్న ఖర్చులు ఉన్నాయా?
స్టఫ్ కావద్దా?
బీర్లు తాగేటోళ్ళు లేరా?
వీడు సపోర్ట్ కూడా స్టఫ్ తింటున్నాడు.
తినొద్దా మరి? ఏమనుకుంటున్నావు? తిండి కాడ ఇంకా పోతుంది తెలుసా?
అవి పోవద్దు, అన్నం కాడ పోవద్దు, అదే మరి
మరి
అన్నం కాడ పోతారా? గవన్నీ కాడ వేరు పోతారా?
అన్నిటికాడ పోతారు.
ఏ ఎంతగా జల్దీ పోరా, అన్న చూస్తుంది.
సాగా ఓ అడి ఓ అడికే
చెప్పురు ఏదో ఒకటి. ఏడికి
వైన్స్కి ఆడ అంటుంది.
వైన్స్కా?
అకౌంట్లో కొడతా.
రైట్.
లేదు మంచిగా దొరికిండ్రా వాడు మనకు.
కొట్టినారా అకౌంట్లో పైసలు?
కొంచెం
మంచిగా పైసలు మంచిగా దొరికిందా మంచిగా.
దివాకర్ గారిని ఆగం చేద్దామని చూస్తారు వీళ్ళు. పైసల గురించి దివాకర్ గారి దగ్గర ఉన్నారు. చెప్తా పని ఇట్లా కాదు.
కనబడతలేరు, చాలాసేపు అవుతుంది.
ఏమో వాళ్ళకి ఏదో పని ఉందని కూడా వీగిరి ఇప్పటిదాకా అయ్యాల తీసి పెట్టేసి అంత
ఈ మరి వీళ్ళు వీళ్ళు వేరు, వాళ్ళు పోతే కానీ వైన్స్ వైన్స్
వాళ్ళ ఏమో ఇక ఆడేవేరు. ఒకసారి ఫోన్ చేస్తే బాగుండు.
ఎట్లా వచ్చినావు?
ఏం లేదా, చిన్న పని ఉంది, చిన్న పని ఉండి వచ్చిన.
చాలా రోజుల తర్వాత.
అరే కొద్దిగా మాట్లాడేది ఉంది, బయటికి పో.
సరే అలా ఫోన్ చేస్తా.
అలా ఫోన్ చేయాలి. ఏమైనా గట్ట పంపిస్తే
ఇందాక సాయిగాడు కూడా బయటకు పోతుండే, ఎటు పోతుర్రా?
వైన్స్ పోతుంది.
వైన్స్కా? పైసలు పోలి
ఎందుకు?
నువ్వా ఇస్తా అన్నారా మళ్ళా?
ఏ దోస్తాను ఇచ్చిన.
దోస్తానా? ఇట్లా కాదురా, ఇప్పుడు నీ మంచి గురించి చెప్తున్నా. వాళ్ళు
చల్లగా వస్తుంది.
నీ గురించి చెడ్డగా మాట్లాడుకుంటారు, వాళ్ళు నిన్ను వాడుకొని వదిలేద్దామని చూస్తారు. ఏదైనా ప్రాబ్లం అయితే రారా.
ఏ దోస్తానులే, ఏం కాదు తీరా, దోస్తానులు అన్నీ ఉన్నాయి పని అనుకో.
అరే నేను నా కళ్ళారా నా చెవులతో విన్నారా, నువ్వు మాట విను, వద్దురా.
ఏమంటారు ఏమంటారు?
వాళ్ళు నిన్ను వాడు పైసలు ఉన్నన్ని రోజులు నీతోటి ఉంటారు, తర్వాత ఉండరా, నాకు తెలుసురా.
ఏ అన్ని చిచ్చులు పెట్టకరా నువ్వు, అందరూ నీ లెక్కనే అందరు వాళ్ళు.
అరే కాదురా, నేను విన్నారా నీకు కాదురా, నేను చెవులారా విన్నారా నేను లైవ్గా.
ఏ కథలు చెప్పకరా నువ్వు, అన్ని కథలు చెప్పకరా నువ్వు.
అరే కథలు కాదురా, నీ మంచి గురించి చెప్తున్నారా, వాళ్ళు వదిలిపెడతారా, నీకు అర్థమైతలేదురా.
ఏం చేయరు తీరా, ఏం కాదు ఖర్చు.
అరే వాళ్ళు పైసల గురించి చూస్తురా, నేను కళ్ళారా విన్నా చూసినారా, నేను వాళ్ళు మాట్లాడుతున్నాగా చూసినారా నేను. అరే నీ మంచి గురించి చెప్తున్నారా, అరే నేను నిజంగా రా.
వాళ్ళందరూ మంచోళ్ళు, నువ్వు కథలు చెప్తున్నావు, నువ్వు చిచ్చులు పెడుతున్నావు నాకు.
అరే కాదురా, నీ కర్మరా, నిజంగా చెప్తున్నా.
నువ్వు వెళ్ళిపో.
అరే నేను చిచ్చులు పెడదామని ఎందుకు చూస్తారా నేను?
ఏ కథలు చెప్పకరా నువ్వు.
అరే కథలు కాదురా, ప్రామిస్ రా, అరే నిజం రా. అరే అట్లా కాదురా, చెప్పేదేంట్రా.
వెళ్ళిపో, మళ్ళీ మంది రాకరా నువ్వు, వెళ్ళిపో. అన్ని చిచ్చులు మళ్ళీ ఎప్పుడు రాకరా నువ్వు, చిచ్చులు పెట్టడానికి రాకు.
అరే కాదురా, నేను చెప్పేదేంట్రా, అరే అర్థం చేసుకోరా.
వెళ్ళిపోరా నువ్వు, వెళ్ళిపో, వెళ్ళిపో.
దివాకర్ కానీ వినిపిస్తున్నావా?
చెప్తున్నావారే మన.
అరే
ఏమనుకుంటున్నావు? ఇష్టపెట్టరా.
ఏమ్రా వాడు ఏమనుకుంటున్నా గల్ల పట్టుకుంటున్నాడు?
ఏమో కదా వాడు ఏమనుకోమట్టుకున్నా వానికి తెలియాలి.
ఏదైనా నా మూడ పెట్టింది ఐటనా పీకటనా తాగురు
ఓపెన్ చేయరా నువ్వే?
తాగినా తాగురా, నువ్వే పెద్ద మనిషిరా.
సాయిగానే ఉప్పు సాయిగాడు తాగుడు మొదలు పెడితే ఆపుతాడు ఆడు.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
సరిపోవానికి ఎట్లయినా ఇప్పుడా
ఏదో తీరా మీ అంత
తెప్పించింది నువ్వు ఇప్పుడు ఫస్ట్.
సరే ఇప్పిస్తున్నా చూసుకో.
గదంతం తీరా, ఏ కింద పోతుంది తాగవరా.
సీసా ఏ మనది బాగాలేదురా వద్దు.
అరే మనకి ఈరా ఏమైంది,
తీసుకోరా, నీకంటే ఎక్కువ నా తీసుకో.
ఏ ఇంట్లో పరిస్థితులు బాగాలేవురా.
ఏంది ఏమైంది ప్రాబ్లం ఏంది చెప్పు.
ఏ మనీ అర్జెంట్ ఉన్నాయి, ఒక 10,000 కావాలి.
ఎంతరా? ఈవినింగ్ వరకు చూస్తుంది. తాగు, ఏం కాదు కొంచెం తాగు.
ఏ వద్దురా,
పలిపేదిరా సాయిగా,
పల్పీలు షాపులు బంద్ చేసినాయిరా.
ఇదైతే తెలుసురా.
తెలుసు కదరా బయట తెరిచే ఉంది అని.
11 నుంచి రాత్రి
నువ్వు తాగురా, నువ్వు గిట్టనే నువ్వు ఇచ్చిపోయింది, నువ్వు తాగు.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
అరే తాగుడైతే అయింది కానీ బిర్యానీ ఇట్లా ఏం లేదారా?
బిర్యానీ వెనుక పోలే, బిర్యానీ కాడ వెనుక పోతాను అమ్మ, పోదాం పా తిందాం పా.
మళ్ళీ నేను పోతారా ఇక, నాకు ఇంటికాడ పని ఉంది.
ఏంటి బిర్యానీ తాగలేదు కానీ బిర్యానీ తినిపోరా.
నువ్వు లేని ఎట్లారా?
ఏ సిచ్యువేషన్ బాగాలేదురా ఇంట్లో.
అదంతా కుదరది.
మరి ఫోన్ చేయమరి ఇంటికి వెనుక ఫోన్ చేయమరి.
ఫోన్ వచ్చిన సైలెన్స్ అయ్యింది.
మరి అమ్మ ఫోన్ చేసింది, పో
రేవాడు గట్ల పోతాడేంద్రా?
ఫోన్ చేయి, ఇంటికాడ పని.
అబ్బా
బిర్యానీ మంచిగా ఉందారా?
మంచిగా ఉంది, బ్యాంక్ ఏముంది మంచిగా ఉంటుంది.
ఏదైనా మంచిగా అనిపించరా?
అరే దివాకర్, నాకు కొంచెం ఇబ్బంది ఉంది, 5,000 ఇప్పుడు ఇవ్వగలుగుతావారా?
దేనికిరా?
ఏ చిన్న పని ఉంది.
మళ్ళీ ఎప్పుడు ఇస్తావు?
ఏ టైం పడుతుంది, 3 డేస్ వరకు ఇస్తారా?
పక్కా?
గ్యారంటీ ఇస్తా, 3 డేస్ వరకు.
ఒక గంట సేపట్లో కొడతా అకౌంట్లో, మరి లేట్ చేయకు మరి.
ఓకే.
పల్లికాయ అంత ఎండిపోతుందిరా. అది ఏ మందు కొట్టారా దీనికి?
ఏడరా నీళ్ళ ప్రాబ్లమ్ ఉందిరా దానికి.
ఇదే ప్రాబ్లం. ఇటు పల్లికాయ ఎండిపోతుంది, అక్కడ ఫైనాన్స్ పైసలు వస్తలేవు, అందరు లాస్, మొత్తం లాస్ అయిపోతుండ్రా. ఫుల్ టైట్ అయిపోతుందిరా రోజుకింత.
ఎట్నో చేయాలి ఇక ఏదో ఒకటి.
ఫైనాన్స్లో పైసలు కూడా లాస్ అయిపోతున్నా, మొత్తం ఫుల్ టైట్ అయిపోతుంది, బిజినెస్ లాస్ అవుతుంది మొత్తం. ఫైనాన్స్ కూడా లాస్ అయ్యేటట్టు ఉన్నారు, చాలా కష్టం వచ్చేటట్టుంది. నాకైతే ఫ్యూచర్ అర్థమవుతలేదు, మొత్తం భయం అవుతుందిరా నాకు.
ఏ, ఏం కాదు. అరే నాకు ఇంటికాడికి కాల్ వస్తుంది, నేను పోయేసి వస్తా.
సరే కలుద్దాం, మేము కూడా వెళ్ళిపోతాం, మేము కూడా పని ఉంది. ఫైనాన్స్ వాడు ఏంది ఇప్పుడు ఫోన్ చేస్తుండు? హలో.
హలో.
సార్.
దివాకరా మాట్లాడేది?
అవును సార్, చెప్పండి సార్.
దివాకర్, నేను నీ లోన్ ముత్తూట్ ఫైనాన్స్ నుంచి మాట్లాడుతున్నా. ఆయన నువ్వు మా ఫైనాన్స్ నుంచి నువ్వు ఫైనాన్స్ నడిపిస్తా అని చెప్పి లోన్ తీసుకున్నావు చూసినావు.
సార్. అవును సార్.
నువ్వు ఆ లోన్ కట్టట్లేదు, ఇంట్రెస్ట్ కూడా భారీగా పెరిగిపోతుంది.
ఇది కరోనా వల్ల మొత్తం ఇబ్బంది అయింది సార్, కొంచెం అమౌంట్ టైట్ ఉండే అందుకని కట్టి.
మాకు అవన్నీ చెప్పకండి సార్. మీరు మాకు కావాల్సిన అమౌంట్ మీరు ఒక 3 డేస్ టైం ఇస్తున్నాం సార్. ఆ 3 డేస్ లోపు మీరు మా అమౌంట్ మాకు పే చేయండి సార్.
సార్. ఒక 1 వీక్ టైం ఏంటి సార్, అడ్జస్ట్ చేసుకుని కట్టేస్తాను సార్.
సార్ 1 వీక్ అంటే కష్టమవుతుంది సార్, 1 వీక్ అయితే ఫైన్ పడుతుంది. మీరు 3 డేస్ లోపు మా ఫైన్ మా అమౌంట్ మాకు కట్టకపోతే మీ ఆస్తులన్నీ జప్తు చేయాల్సి వస్తుంది సార్, మీ ఇష్టం తర్వాత.
ఇంట్రెస్ట్ అవి రెండు కట్టేస్తాను సార్. వన్ వీక్లో అడ్జస్ట్ చేసుకుంటాను సార్. వన్ వీక్లో కట్టేస్తాం సార్.
సరే సార్, మీరు 1 వీక్లో కట్టకపోతే మాత్రం బాగుండదు సార్, చెప్తున్నా.
Okay sir, okay sir.
Warning కూడా ఏమి ఉండదు, కోర్టు కూడా ఏమి ఉండదు, మీ ఆస్తులన్నీ జప్తు చేసుకుంటాం సార్.
ఓకే సార్, 1 వీక్లో కట్టేస్తాం సార్. హలో.
చెప్పు మామ.
ఏడున్నోరా?
ఇక్కడ బయటరా.
ఒక 50K అవసరం ఉన్నాయిరా, ఏడున్నావు?
పడుతుంది కాదురా, కష్టం.
సార్ ఈ అమ్మ ఎవ్వడు ఇయ్య టైంకి, అందరికి నేనే సార్ కావాలి, ఒక్కడు ఇయ్యడు. ఏమమ్మా?
మామ నేను బయట ఉన్నారా?
పైసలు అవసరం ఉన్నాయిరా కొంచెం, 50,000.
అబ్బా 50,000 మామ,
జర చూడరా.
కష్టం రా, ప్లీజ్ ఏమనుకోకరా.
సరే తీ. చల్ వేస్ట్ గారు ఏం సూపర్. అందరికి నేనే టైంకి ఒక్కొక్కరికి అందరికి ఇస్తాను, నాకు ఒక్కడి ఇయ్యడు. చల్ వేస్ట్. అట్లా. ఇప్పుడు ఎవ్వరికి ఇచ్చిన పైసలు ఇస్తలేరు, ఎవ్వరికి ఎట్లా చేయాలి, ఏం చేయాలి?
దివాకర్ గాడేంది ఇంత టెన్షన్గా డల్గా పోతుండు? ఏమై ఉంటుంది అసలు, ఏమై ఉంటుంది? ఫోన్ చేసి అనుకున్నావు నిమిషం.
తప్పున రే.
హలో, అరే దివాకర్ గాడేందిరా టెన్షన్గా ఉన్నాడు?
అరే గింత జరిగితే చెప్పరా రా. సరేలే నేను చూసుకుంటా, కానీ మీరు వానికి చెప్పకుర్రి.
Hello sir చెప్పండి
Diwakar, ఫైనాన్స్ నుంచి మాట్లాడుతున్నాం. నీకు ఇచ్చిన గడువు పూర్తయింది. రేపు వచ్చి నీ ఆస్తులన్నీ జప్తు చేసుకుంటాం.
sir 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 sir.
Very next evening.
ఏమైందిరా గీడొక్కని కూర్చున్నావు?
అంత అయిపోయింది మామ,
ఏమైందిరా?
మందాగింట్రా
అవునా?
అంత అయిందా మామ?
ఆపురా నీ ఓవర్ యాక్షన్.
ఎందుకురా
నువ్వు తాగింది పాయిజన్ కాదురా, కూల్ డ్రింక్ రా. నేను అలా కలిపేసిన, మార్చేసిన ఎప్పుడో.
ఎప్పుడురా?
నాకు తెలుసురా నీ ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసు, మార్చేసిన. నీ పేరు మీద షేర్స్ తీసుకున్నా, అవి ఇచ్చేసి అప్పులోని కట్టేసి. నీకు నీ గురించి నేను, అరే నేను నీ బెస్ట్ ఫ్రెండ్ రా, నువ్వు నన్ను ఎంత వద్దుల కన్నా నేను నిన్ను వదలరా, నిన్ను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారా, ప్రతి అడుగు నేను కనుక్కుంటూనే ఉన్నారా.
Thank you మామ.
మన మధ్య thanks ఏంద్రా,
ఇది మస్తు టెన్షన్ అయింది మామ నాకైతే.
నేనున్నాక టెన్షన్ ఎందుకు ఉంటుందిరా?
ఫైనాన్షియల్ ఫోన్ చేస్తా,
నేనున్నా చేసే కట్టేయి, షేర్లు ఇచ్చేసే, ఫైనాన్స్ వానికి రూపాయి లేకుండా కట్టేసేయరా, కట్టేసేయి.
కట్టేస్తా మామ. Thank you రా, thank you.
మన మధ్య thanks ఏంద్రా.
నేను ఉన్నట్టు తీసుకోవాలరా నేను
ఓ అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడకరా, ఒక హగ్ చాలురా.
ఒక అగ్గీరా మామ.